హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరైతే ఎట్లున్నారు, బాగున్నారా? మీరందరు బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు పొద్దు పొద్దున్న లేవంగానే అయితే మా ఆయన నన్ను ఒకటి అడిగిండు, జలుబు అయింది కొంచెం కారం పొడి వేసి పెట్టావని అయితే అన్నాడు. ఇక ఆయన కోసమే నేనైతే ఇక్కడ ఎల్లిపాయలు అయితే తీసి పెడుతున్నా. ఇక నేను ఈ కారం పొడి ఎట్లా చేస్తానో చూసేయండి. మరి ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకొని ఎండుమిర్చి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ధనియాలు, పల్లీలు. మా ఆయనకి పల్లీలు వేస్తే ఇష్టం కాబట్టి నేనైతే పల్లీలు వేసిన. పల్లీలు వేసుకోకపోయినా ఏం కాదు, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి మీరు వేసుకోకపోతే ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో తప్పకుండా అయితే కామెంట్ పెట్టండి. తర్వాత ఇక ఎల్లిపాయలు అయితే నేను చాలా పట్టిన. ఎల్లిపాయలు వేస్తేనే కారంలోకి టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. చూసిరా, ఇగో ఎల్లిపాయ, కారం, ధనియాలు, పల్లీలు. ఇగో కన్నయ్య అయితే చూసిరా. ఇవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇగో ధనియాల పొడి, కారం పొడి. కన్నయ్యకైతే బాగా కారం అయింది. ఇవన్నీ ఒక దగ్గర వేసుకొని సాల్ట్ వేసుకొని ఇట్లా మిక్సీ చేసుకోవడమే. అత్తమ్మ అయితే మంచిగా కలుపుతుంది. కన్నయ్య అయితే నాకు పెట్టని చూస్తుండు.